నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th June 2025 శనివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న బండి Tata Hexa XTA automatic diesel బండి, 2017 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 10వ నెల రిజిస్ట్రేషన్, 50,000 లోపు మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు 80-90% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫస్ట్ ఓనర్ బండి. నెక్సా బ్లూ కలర్, బ్లాకిష్ ఇది నెక్సా బ్లూ కలర్. ఇలా XUV 700ది కూడా ఇదే కలర్ ఉంటుంది. కొత్తగా వచ్చిన లేటెస్ట్ మోడల్ బండిది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి. చాబీ స్టార్ట్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, cruise control, voice commanding, alloy wheels, ABS, four power windows, power steering. Rear AC వచ్చేసి మిడిల్ సీటు రోలో కాళ్ళ దగ్గర వస్తుంది. దీనికి రూఫ్ ఏసీ రాదు. 7 సీటర్ డీజిల్ బండి, ఆటోమేటిక్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. నెంబర్ చేంజ్ అయితే ఈ బండికి నాకు తెలిసి మన దగ్గర 2 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఒకవేళ మీరు ఆడికి వచ్చిన తర్వాత నెంబర్ నచ్చింది కూడా వేసుకోవచ్చు. ఈ బండి మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2017 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2032 అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. 50 లోపు తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Tata Hexa XTA top and second top sir ఇది. XTA అనేది, XZ అనేది first top, second top diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఒక్క గ్లాస్ కూడా మారలే, అన్ని 17 గ్లాసులే ఉన్నాయి. ABS brake ఉంది. ఫ్రంట్ పొజిషన్ హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉంది సార్. కంపెనీ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి. బ్యాటరీ కంపెనీది సార్, బ్యాటరీ చేంజ్ అయి ఉంటుంది, 17 మోడల్ కదా. వారికోర్ ఇంజన్ ఇది. ఇది టాటా సఫారీలో ఇదే ఇంజన్ వస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ డీజిల్ బండి, లీటర్కు 12-13 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బండి మొత్తం బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. టైర్లు నాలుగిటికి నాలుగు 80-90% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. టాటా ఎక్సా XTA variant, కేవలం 50,000 లోపు మాత్రమే తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమరు వీడియో ఏమంటే వీడియో వేస్తున్నా. కేవలం 43,000, 46,300 మాత్రమే తిరిగింది. బండికి cruise control, voice commanding, steering controllers, auto climate control AC, auto gear, మొత్తం 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు సీట్లలో కూడా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. మొత్తం పిల్లర్లలో ఆరు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. డ్రైవర్, కో డ్రైవర్కు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ప్లస్ సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. రియర్ ఏసీ కాళ్ళ దగ్గర వచ్చింది. వెనకాల బ్లోయర్ ఈ సీట్ ఫోల్డ్ చేసుకోవచ్చు. వెనక రోలో ఎయిర్ బ్యాగులు లేవు సార్. ఏసీ గ్రిల్ వచ్చేసి ఈ పిల్లర్లు ఇచ్చిండు ఇక్కడ. ఇటు చూసుకోరు మీరు. బండి ఇంటీరియర్, అవుట్లుక్ రెండు సూపర్ ఉన్నాయి. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బండి రావడానికి 25,000 అయితే. బండికి రియర్ కంపెనీ నుంచి వచ్చిన కెమెరా ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రియర్ ఏసీ వచ్చి, రియర్ వైపర్ వచ్చింది, వెనకాల సెన్సార్స్ ఉన్నాయి. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, మొత్తం 2017 గ్లాసులే ఉన్నాయి. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ బండి మొత్తం ఒరిజినల్ ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. వీల్ పాన జాకెట్ ఉన్నాయి, ఉన్నాయి. వేసే డిక్కీ డోర్ వేసే. Tata Hexa XTA variant, 2017 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.